Audio Jungle. Audio Jungle.
రాష్ట్రం మొత్తం కలియతిరుగుతూ తనదైన శైలిలో మంత్రివర్గ బాధ్యతల్ని మరికొద్ది క్షణాల్లో సభా ప్రాంగణానికి విచ్చేయబోతున్నారు గౌరవ మంత్రివర్యులు. చేయాల్సిందిగా జిల్లా యంత్రాంగం తరఫున హృదయపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. గౌరవ రాష్ట్ర మంత్రివర్యులు జాతీయ పతాకాన్ని ఎగురవేస్తున్నారు. జాతీయ పతాకాన్ని ఎగురవేయాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. శ్రీనివాసులు గారు పరేడ్ గురించి రాష్ట్ర మంత్రివర్యులకి రిపోర్ట్ ఇస్తున్నారు.
Shri महोदय, स्वातंत्र्य दिवस परेड पर 9th contingent आपका निरीक्षण।
పరేడ్ తనిఖీ రాష్ట్ర మంత్రివర్యులు శ్రీ సవిత గారు సాయుధ దళాల పరిశీలనకి superintendent of police Shrimati P Ratna IPS గారు, పరేడ్ కమాండర్ ఎస్ శ్రీనివాసులు గారు బయలుదేరి వెళ్తున్నారు.
అలాగే నేను పెట్టు.
స్వాతంత్ర దినోత్సవ DSP గారు.
అందరికీ నమస్కారం. 79వ భారత స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో పాల్గొనేందుకు వివిధ ప్రాంతాల నుండి వచ్చిన స్వాతంత్ర సమర యోధులకు, ప్రజాప్రతినిధులకు, విద్యార్థిని విద్యార్థులకు, అధికారులకు, పాత్రికేయులకు మరియు జిల్లా ప్రజలకు నా హృదయపూర్వక శుభాకాంక్షలు. గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో అవినీతి రహితంగా, వివక్ష లేకుండా, పారదర్శక పద్ధతిలో ప్రజలకు అనేక అభివృద్ధి సంక్షేమ పథకాలు అందిస్తూ సుపరిపాలనకు నిలువెత్తు నిదర్శనంగా నిలుస్తున్న ఇది మంచి ప్రభుత్వం. 2022న నూతనంగా ఏర్పడిన శ్రీ సత్యసాయి జిల్లా అన్ని రంగాల్లోనూ అగ్రగామిగా ఉంచేందుకు గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతున్నాం. స్వాతంత్ర దినోత్సవ పర్వదినాన్ని పురస్కరించుకొని జిల్లా అభివృద్ధి సంక్షేమ పథకాలు ఈ సందర్భంగా మీ ముందు ఉంచుతున్నాను. స్వర్ణాంధ్ర 2047 స్వర్ణాంధ్ర 2047 విజన్కి సంబంధించి జిల్లా ప్రజల సలహాలు సూచనల మేరకు వివిధ కార్యక్రమాలు చేపట్టి దాదాపు 5 సంవత్సరాలకు జిల్లా విజన్ ప్రణాళిక ప్రతి సంవత్సరం 15% వృద్ధి రేటును లక్ష్యంగా ముందుకు పోతున్నాం. భాగంగా జిల్లాకు సంబంధించిన ప్రతి ఆర్థిక సంవత్సరానికి 15% వృద్ధి రేటు సాధించేందుకు ప్రస్తుతం ఉన్న 44.59 కోట్ల నుండి 97,316 కోట్లు సాధించడానికి డిస్ట్రిక్ట్ విజన్ యాక్షన్ ప్లాన్ నుండి కాన్స్టిట్యుయెన్సీ విజన్ యాక్షన్ ప్లాన్ కూడా రూపొందించిందని ఈ దశగా ముందుకు పోతున్నాం. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆలోచనలకు ఆంధ్రప్రదేశ్ స్వర్ణాంధ్రగా మార్చేకి 10 సూత్రాలు కూడా ఎన్నుకోబడినది. పేదరికం లేని సమాజం, ఉద్యోగాల నైపుణ్యాలు, మానవ వనరుల అభివృద్ధి, నీటి వనరుల సంరక్షణ, అదేవిధంగా స్వచ్ఛాంధ్రప్రదేశ్, నిత్య జీవితంలో డీప్ టెక్నాలజీ.
విధానం P4 విధానం, ప్రభుత్వ దాతలు ప్రజల భాగస్వామ్యం. P4 విధానం ద్వారా సంపన్న తెలుగు కుటుంబాలు మరియు ప్రవాస ఆంధ్రుల కుటుంబాలకు అత్యున్నతంగా ఉన్న 10% సంపన్నుల సహకారంతో అభివృద్ధి చేయడం ఈ పాలసీ యొక్క ముఖ్య ఉద్దేశం. మన జిల్లాలో 46,209 బంగారు కుటుంబాలు గుర్తించగా అందులో 37,200 కుటుంబాలు బంగారు కుటుంబాలుగా, మరి 5,632 మార్గదర్శకులు దత్తత తీసుకోవడం జరిగింది. ఈ నెల 19న విజయవాడలో లాంఛనంగా ప్రారంభిస్తున్నారన్న విషయం తెలియజేస్తున్నాం. మహిళలకు ఉచిత బస్సు స్త్రీశక్తి పథకం కూడా అమలు పరుస్తున్నామన్న విషయం కూడా తెలియజేస్తున్నాం. రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన మహిళల కోసం ఉచిత బస్సు ప్రయాణం పథకం స్త్రీశక్తి ఈ ఆగస్టు 15న అంటే ఈ రోజు నుండే ప్రారంభిస్తున్నాం. జిల్లాలో మహిళల కోసం ఉచిత బస్సు ప్రయాణ పథకం విజయవంతంగా అమలు చేయడానికి జిల్లా వ్యాప్తంగా ఉన్న డిపోల్లో 196 పల్లె వెలుగు, అదే విధంగా 14 అల్ట్రా పల్లె వెలుగు, 105 ఎక్స్ప్రెస్ బస్సులు, మొత్తం 315 బస్సులు సిద్ధం చేయడం జరిగింది. పైన ప్రభుత్వ సేవల కోసం కార్యాలయాల చుట్టూ లైన్కు మనమిత్ర పేరుతో మీ ఫోన్లో సేవ్ చేసుకోండి. ఈ సౌకర్యాన్ని చేశాం. జిల్లా ప్రజలకు అందిస్తున్న సంక్షేమం, అభివృద్ధి ఫలాలు. జిల్లా ఇప్పటి వరకు ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల కింద 1392 కోట్ల రూపాయలు, సుమారుగా 1392 కోట్లతో పంపిణీ చేశాం. తల్లి వందనం పథకం కింద జిల్లాకు 250 కోట్లు.
Police band party, band master Shri K Ganesh, Avinash Kumar, Naga Sai Ganesh మంత్రివర్యులతో వందనం సమర్పించారు. ఫస్ట్ ప్లాటూన్ కమాండర్గా శ్రీ సిహెచ్వి ప్రదీప్ సింగ్, వెజై సబ్ సత్యసాయి డిస్ట్రిక్ట్ వారు, అసిస్టెంట్ కమాండర్గా ఎల్ గోపాలరావు గారు వ్యవహరిస్తున్నారు. పెద్దల ఆశీస్సులు స్వీకరిస్తున్నారు. థర్డ్ డిస్ట్రిక్ట్ స్పెషల్ పార్టీ కమాండర్గా శ్రీ బి వీరన్న గారు, register sub inspector, Sathya Sai district. Fourth divisional civil police కమాండర్గా K Kranti, sub inspector, Kotha Cheruvu, assistant కమాండర్గా మధుసూదన్ రావు, కొత్త చెరువు పిఎస్ వ్యవహరిస్తున్నారు. గౌరవ పెద్దల ఆశీస్సులు స్వీకరిస్తున్నారు. సాయి పిల్లల మార్చ్ పాస్ట్ పెద్దల ఆశీస్సులు స్వీకరిస్తున్నారు. సిక్స్త్ హోమ్ గార్డ్స్ కంటింజెంట్ కమాండర్గా ఎస్ జహీర్, అసిస్టెంట్ కమాండర్గా ఎం రవిచంద్ర వ్యవహరిస్తున్నారు. Tracker Tara explosive category, Rocky explosive category గారికి మన పోలీసు జాగిలాలు గౌరవ వందనం ఇస్తున్నాయి.
మన పోలీస్ జాగిలాలు ప్రజెంటేషన్ బొకే రాష్ట్ర గౌరవనీయ మంత్రివర్యులు శ్రీమతి ఎస్ సవిత గారికి పుష్పగుచ్చం అందిస్తుంది. అందరూ కరతాళ స్వరాలతో అభినందనలు తెలుపుదాం. తదుపరి డెమో ఒబీడియన్స్. ప్రభాస్ డయానా అందరం చప్పట్లతో డయానాను గట్టిగా చప్పట్లు కొట్టి అభినందించాలి. ప్రత్యేక చొరవతో 16 మోటార్ సైకిళ్లు, అందులో ఒక బుల్లెట్ జరిగింది. వీటి వినియోగం వల్ల ట్రాఫిక్ నియంత్రణ మరింత సులభతరమై రహదారి భద్రత మరియు శాంతి పరిరక్షణలో పోలీసు విభాగం వేగవంతమైన కదలిక కోసం అత్యంత ముఖ్యమైన వనరు ఇది. శాంతి, భద్రత మరియు ప్రజానమ్మకానికి తగిన గుర్తింపు కార్డు చూపించి ఉచితంగా ప్రయాణం. నేటి నుండి ప్రవేశపెట్టబడిన స్త్రీ శక్తి పథకానికి సంబంధించిన వివరాలు ఇవి. జిల్లాలో మొత్తం రోజువారీ ప్రయాణికులు 1,15,000 మంది. పథకం ప్రారంభానికి ముందు మహిళా ప్రయాణికులు సుమారు 26,000 మంది, ఇప్పుడు దాదాపు 30,000 మంది. ఈ పథకం ద్వారా మహిళా ప్రయాణికులు పెరిగే సంఖ్య 30 మంది రైతు గ్రూపులకు 80% రాయితీతో 9. వేరుశనగ మరియు కంది విత్తనాల సరఫరా ప్రతి మొదలగు కార్యక్రమాల్ని దిగ్విజయంగా ప్రతిబింబిస్తూ ఆసక్తిగా తిలకిస్తూ ఆశీర్వదిస్తున్నారు. వీరికి జిల్లా యంత్రాంగం తరపున గట్టిగా ఒక్కసారి హర్షధ్వానం తెలియజేస్తాం. వ్యవసాయ శాఖ వారు అందించిన అద్భుత శకట ప్రదర్శనకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తాం. ప్రభుత్వ పాఠశాల రూపురేఖలు 54 వివిధ పనులకు గాను 686 లక్షల రూపాయలు 32.39 కోట్లు ఖర్చు చేయడం జరిగింది ఇంటర్మీడియట్ విద్యార్థులకు. టెక్స్ట్ బుక్స్ ఒక సెట్ 1,17,468 మందికి నోట్ పుస్తకాలు అందించడం జరిగింది. డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకం కూడా 6,785 మంది విద్యార్థులకి డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకం ద్వారా పౌష్టికాహారం అందించడం జరిగింది. కస్తూర్బా బాలిక 6,96,200 రైతుల్ని అభివృద్ధి చేయటం గాను 1,500 పశువుల పాకల్ని మంజూరు చేసి నిర్మాణం చేపట్టడం జరుగుతున్నది. ఇందుకు గాను 28 కోట్ల రూపాయలు ఖర్చు చేయడం జరిగింది. వేసవి కాలంలో గ్రామించడం కోసం ఈ ఆర్థిక సంవత్సరంలో పశువుల నీటి తొట్టులు 1,316 మంజూరు చేసి నిర్మాణం చేపట్టడం జరిగింది. స్వర్ణాంధ్రప్రదేశ్ అభివృద్ధి దిశగా 4 విధానం స్వర్ణాంధ్ర 10 మార్గదర్శక సూత్రాలను పెట్టుకోవడం 2029 నాటి.
అభివృద్ధి చెందిన ఆర్థిక వ్యవస్థగా మార్చాలని ప్రభుత్వం లక్ష్యంగా 10 మార్గదర్శక సూత్రాలను పెట్టుకుంది. వాటిలో ప్రధానమైనది 5 సంవత్సరాల్లో పేదరికాన్ని నిర్మూలించడం. 2029 నాటికి మార్గదర్శులు బంగారు కుటుంబాలన్నింటినీ పేదరికం నుండి నిర్మాణాత్మకమైన మరియు విస్తరింపచేయదగ్గ నమూనా ద్వారా అభివృద్ధి చేయాలని మన ముఖ్యమంత్రి వర్యుల ఆకాంక్ష. దీనికి నాంది. P4 విధానం ద్వారా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సంపన్న తెలుగు కుటుంబాలు మరియు ప్రవాసుల్ని భాగస్వామ్యం చేస్తూ 35 లక్షల రూపాయలతో 7 అన్నా క్యాంటీన్లు ప్రారంభించబడి ఇప్పటి వరకు 21,09,942 భోజనాలను అందించి కుల, మత, జాతి, ప్రాంత, వర్గం అనే భేదాలు లేకుండా పేదల ఆకలిని తీరుస్తూ రాష్ట్రాన్ని ఆకలి రహిత ఆంధ్రప్రదేశ్గా మార్చే రథం వస్తుంది. వేదిక ముందు కదులుతూ పెద్దల ఆశీస్సులు తీసుకుంటోంది. సత్యసాయి జిల్లాలో అన్నా క్యాంటీన్ ఆరంభం ఒక సువర్ణ అధ్యాయం. ఎంతో మంది పేదల ఆకలిని తీర్చిన అన్నా క్యాంటీన్లు నిరంతరం మది నిండా పేదల మదిలో. తదుపరి పంచాయతీరాజ్ శాఖ వారు ఒక్కో నెల ఒక్కో థీమ్తో ప్రోత్సహిస్తున్నారు. పరిశుభ్రమైన వాతావరణం ద్వారా ప్రజారోగ్యం పరిరక్షిస్తున్నారు. పర్యావరణంపై కాలుష్య ప్రభావాన్ని తగ్గిస్తున్నారు. పర్యాటకులు, యాత్రికులు మరియు పెట్టుబడిదారులను మరింత ఆహ్వానించే విధంగా ఆహ్లాదకరమైన వాతావరణాన్ని కల్పిస్తున్నారు. ఆర్థిక ప్రయోజనాల్ని మెరుగుపరుస్తూ ఉన్నటువంటి శకట మన ముందు కదులుతోంది. స్వర్ణ పంచాయతీ ప్రదర్శించిన వాహనాలు టిప్పర్ ఆటో యాప్ రూపొందించబడింది. ఈ యాప్ ద్వారా జిల్లాలో పన్నులు మరియు పన్నేతరములు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. స్వర్ణ పంచాయతీ యాప్ ద్వారా పన్నులు మరియు పన్నేతరములు వసూలు వివరాలు ఆన్లైన్ లో లభ్యమవుతాయి. వాటిని ప్రజల పన్నులు మరియు పన్నేతరములు ఆన్లైన్ ద్వారానే జమ చేయవచ్చు. ఇలాంటి అది వేదిక మీద ఉన్న పెద్దలు ఆశీస్సులు తెలియజేస్తున్నారు. అద్భుతంగా శకట ప్రదర్శన గావించిన ప్రత్యేకంగా వీరికి శాఖ వారికి విపత్తుల స్పందన మరియు అగ్ని జరగకుండా విధులు నిర్వర్తిస్తున్నారు. ప్రజలకు ముందస్తు అవగాహన సదస్సులు మరియు డెమోలను నిర్వహించి తమ జాగ్రత్తలు మెలకువల్ని తీసుకుంటున్నారు. మిస్ బుల్లెట్, వాటర్ టెండర్ మరియు మిస్ టెండర్ ఈ రెండు కూడా వెళ్ళలేని ప్రదేశాల యందు ఈ బుల్లెట్ల ద్వారా అగ్నిమాపక ప్రధాన స్థలాలకి చేరుకుంటారు, మంటల్ని అదుపు చేస్తారు. ఇందులో 9 లీటర్ల సామర్థ్యం.
ధన్యవాదాలు. భరతమాత
Sir.
For District Tourism Officer in charge, Shri P. Srinivasulu, Treasury, District Treasury and Accounts Officer, Fire Department, Shri APSRTC నుంచి శ్రీ మధుసూదన్ గారు.